పేదలు, రైతులు, మహిళలకు సేవ చేయాలన్న ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పానికి జీఎస్టీ సంస్కరణలు నిదర్శనమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. దేశవ్యాప్తంగా నూతన జీఎస్టీ స్లాబులు అమల్లోకి వచ్చిన వేళ ఆయన ఈ మేరకు ఎక్స్లో పోస్టు చేశారు. నూతన సంస్కరణలు భారత అభివృద్ధి చక్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాయని అమిత్ షా విశ్వాసం వ్యక్తం చేశారు. మోదీ ప్రభుత్వం మధ్యతరగతి వర్గాలకు బోలెడన్ని అవకాశాలు కల్పిస్తూ వారి ఆదాయాలను పెంచుతోందని రాసుకొచ్చారు. తాజాగా తీసుకొచ్చిన తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలు మధ్యతరగతి వర్గాల పొదుపు చర్యలను మరింత పెంచుతాయని తెలిపారు. జీఎస్టీ సంస్కరణలు స్వావలంబనకు మరింత ఊతమిస్తాయని పేర్కొన్నారు. రోజూ వినియోగించే వస్తువుల్లో దేశీయ ఉత్పత్తులు ఉండేలా చూసుకోవాలని ప్రజలకు అమిత్ షా సూచించారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రజల్లో ఆనందం నెలకొందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కాంగ్రెస్ పాలనతో పోలిస్తే తమ హయాంలో వస్తువులపై తక్కువ పన్ను రేటు ఉందన్నారు. ఢిల్లీ ఆర్కేపురం మార్కెట్ను సందర్శించిన ఆయన పన్ను తగ్గింపును పరిశ్రమలు వినియోగదారులకు బదిలీ చేశాయని చెప్పారు.